హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ uday bhasker. ఫ్రెండ్స్ ఇవాళ మనకి ఎక్కడ ఉన్నామంటే యాదవ్ డైరీ ఫామ్లో అయితే ఉన్నాం. ప్రజెంట్ అయితే షాబాద్లో అయితే ఉన్న ఫ్రెండ్స్ మనకైతే. అండ్ ప్రజెంట్ ఇక్కడ ఆ మొత్తానికి అయితే ఏడు ఆవులు అయితే లోడ్ తిన్న ఫ్రెండ్స్ మనకైతే ఇక్కడ. అండ్ మూడు అయితే పాలిచ్చేటివి ఉన్నాయి, నాలుగైతే చూడే ఆవులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. పాలిచ్చే పాలిచ్చే దాంట్లోకైతే పాలు చెక్ చేసుకొని తీసుకోపో. అండ్ ప్రజెంట్ అయితే ధరలు అయితే యాభై ఐదు వేల నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ అయితే యాభై ఐదు వేల నుంచి అయితే ఉన్నాయి మనకైతే. ఓకే, ఒక్కొక్క వివరాలు అయితే ఇసుకోరండి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోండి. దాదా నమస్తే, ఎన్ని వచ్చినాయి, ఏ వారం వస్తున్నాయి?
నమస్తే. వారం వారం వస్తాయి, శుక్రవారం వస్తాయి, శనివారం, సోమవారం సోమవారం వస్తాయి, మంగళవారం వస్తాయి.
వారం అంటే శుక్రవారము సోమవారమా? ఓకే, ప్రజెంట్ అయితే మన దానా ఇప్పుడు ఇప్పుడు వచ్చిన ఆవులలో ఏమేమి బ్రీడ్ ఉన్నాయి?
ఇప్పుడు ఎనిమిది ఎనిమిది ఆవులు వచ్చినాయి, ఒకటి అమ్మింది, ఏడు ఆవులు ఉన్నాయి ఇప్పుడు.
ఏడు ఆవులు ఉన్నాయి.
ఏడు ఆవులు.
ఏమేమి బ్రీడ్ ఉన్నాయి?
జెర్సీ క్రాసు, గిరి క్రాస్ ఉంది.
జెర్సీ క్రాస్, గిరి క్రాస్ ఉన్నాయి.
గిరి క్రాస్ ఉంది.
ఓకే, ధరలు ఎంత నుంచి ఉన్నాయి? యాభై ఐదు వరకు ఫ్రెండ్స్.
యాభై ఐదు వేలు క్రాస్.
యాభై ఐదు నుంచి ఉన్న ధరలు అయితే ఒక్కొక్క వివరాలు అయితే ఇస్తున్నాము. ఓకే తాత, మన అడ్రస్ చెప్పి.
షాబాద్ మండల్, షాబాద్ విలేజ్, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ.
రంగారెడ్డి జిల్లా, తెలంగాణ. ఓకే, ఈ ఫస్ట్ గురించి చెప్పేసి ఫైనల్ రేటు
నీకు డెబ్బై ఐదు వేలు చెప్పిన నేను. రైతులు వస్తే తగ్గుతా, నేను రైతులు వస్తే తగ్గుతా. ఏడేడు ఇస్తుంది ఆ టైంకు గిరణి ఎక్కువ
ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. మనకైతే యాభై ఐదు వేల నుంచి అయితే ఉన్నాయి మనకైతే. ఫస్ట్ అయితే పెద్ద పెద్ద చూపిస్తాం మనకైతే, చూడండి మీకైతే. ఇది ఎన్ని పళ్ళ తోట ఉంది?
అన్ని పళ్ళు వేసింది, అన్ని పళ్ళు వేసింది, ఆరు పళ్ళు అన్ని పళ్ళు వేసింది.
ఓకే, అన్ని పళ్ళు వేసినా? ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. ఇప్పుడు ఇంత మూడు అవుతున్నా?
ఇప్పుడు ఇంత మూడు అవుతా
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. ఇప్పుడు ఇంత మూడు అవుతారంట మనకైతే. జెర్సీ క్రాస్ అయితే.
Jersey cross.
Okay, present అయితే దీని అయితే పాలు ఎంత చూసుకుందని చెప్పు.
ఆడు ఏడేడు చెప్పి మనం ఆరు వండుకోవచ్చు టైంకు.
పూట కారారు వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్ మనకైతే. కొంచెం టైం ఉంది, పది రోజులు టైం పెట్టుకోండి తినడానికి అయితే చూసుకోవచ్చు. సన్నకట్ట చూసుకోండి మనకైతే. ఇంకా లెటర్ చూడండి, టైం ఉంది, ఏమున్నా టైం ఉన్నది, ఎందుకంటే జర ఓకే అట్టర్కి అనిపిస్తుంది మనకైతే, ఎందుకంటే టైం ఉంది కాబట్టి.
వారం పది రోజులు ఉంటుంది, అంతకన్నా ఏముండదు.
మనకైతే డెబ్బై ఐదు డెబ్బై ఐదు వేలు చెప్తున్నా, ఫైనల్ రేట్ చెప్పు.
డెబ్బై ఐదు వేలు చెప్పింది. రైతులు వస్తే తగ్గుతా,
ఎంతవరకు తగ్గుతావు అన్నది వాళ్ళకి తెలియాలి కదా.
డెబ్బై రెండు కట్ట ఇస్తా, డెబ్బై రెండు కట్ట ఇస్తా.
ఇట్లా అరవై ఐదుకి అట్లా రాదా ఫ్రెండ్స్?
రైతులు వస్తే తగ్గుతానైనా నేను కూడా.
ఏంటంటే మీకు ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి, అంటే చెప్పిన రేటు కాదు, ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి, యుద్ధం చేసుకోండి రేట్ కాడ. ఓకేనా? ఫస్ట్ అయితే పెద్ద అయితే చూపించాను, ఇక చిన్న చిన్న వాళ్ళు కూడా వస్తే లాస్ట్ వరకు చూడండి. ఓకే తాత, రెండవ గురించి చెప్పు.
నీకు అరవై ఐదు వేలు చెప్పింది, అరవై ఐదు వేలు.
అరవై ఐదు వేలు చెప్తున్నా, ఫైనల్ రేటు
రైతులు వస్తే తగ్గుతా నేను, రైతులు వస్తే తగ్గుతా.
యాభై ఎనిమిదికి వస్తుందా? ఒక మాట కాడికి
ఇక అరవై నాలుగు అట్లా అరవై మూడుకి అయితే ఇస్తాం.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకోవచ్చు మనకైతే. ఏమున్నా ఇప్పుడు అది తాత చెప్పే రేటు కాదు, ఇక్కడ వచ్చి మాట్లాడుకోవాలి, రైతులు రావాలి వచ్చి మాట్లాడుకోవాలి.
గిరి గిరి క్రాస్ ఉంది ఇది. వచ్చి మాట్లాడుకోవాలి.
ఓకే, ఎంతో అంత కూర్చొని యుద్ధం చేసుకొని మాట్లాడుకుని రేటు కాడ మనకి చూసుకోవచ్చు.
పది ఎక్కువ తక్కువ అవుతుంది.
ఇది ఎన్ని పళ్ళతో ఉంది?
ఆరు పళ్ళు ఉన్నాయి, రెండు గీత గిరి గిరి క్రాసు.
ఆరు పళ్ళు. ఇప్పుడు ఇంత రెండో అవుతా. ఓకే, గిరియా గిరి క్రాస్? గిరి క్రాస్ నేను చూసుకోవచ్చు.
చెవులుగా పెద్ద పెద్ద
గిరి క్రాస్ అంటే మనకైతే ప్రజెంట్ దీని అయితే పాలు ఎంత చెప్తున్నాను తాత?
ఆడ ఐదు ఐదు చెప్పిండు టైంకి ఐదు.
ఐదైదా? ఓకే, ఐదైదు చెప్పినా తగ్గుతుంది.
మంగళవారం కలిగించదు.
ఓకే, ప్రజెంట్ అయితే రేట్ అయితే తగ్గుతాయి కొంచెం, ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి. గిరి క్రాస్ అనమాట మనకైతే.
తన్నుండి బాగుండు ఏం లేదు, మోసం వద్దు.
మంచిగా మెయింటెనెన్స్ చేసుకోవాలి ఏమన్నా. ఇప్పుడు దీని అయితే మన రైతుల వారికి అయితే ఐదైదు పెట్టుకోవచ్చా?
ఐదు ఐదు పెట్టుకోవచ్చు.
ఓకే, దీని ధర చెప్పింది కదా ఫ్రెండ్స్ మనకైతే ఈనాడానికి అయితే ఉంది యాభై అయితే మనకైతే. ఒక ఏంటంటే ఒక వారం రోజులు టైం పెట్టుకుంది తినడానికి అయితే.
మంగళవారం కలిగించదు.
మంగళవారం కలిసి ఓకే, మూడు నాలుగు రోజులు అయితే టైం పెట్టుకుని మనకి జర్నీలు వచ్చింది అందుకోసం జర పొద్దుకు కానీ అవన్నీ గుంజుకపోతాయి.
మూడు వారాలు తింటుంది. ఇప్పుడు ఎనిమిది గంటలకు వచ్చినాయి. ఇప్పుడు ఇప్పుడు ఎనిమిది గంటలకు దిగినాయి.
ఓకే, ఎన్ని గంటలకు దీని అంట ఏమున్నదంటే ఇక దీని కథ అయితే ఈ విధంగా అవుతుంది. ఇక నెక్స్ట్ చార్జెట్కి అయితే వెళ్ళిపోనండి. ధర అయితే చెప్పిన ధర అయితే పట్టుకో, ఇప్పుడు తాత చెప్పిన ధర పట్టుకోకండి, ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి, ఎంతవరకు ధరకు అయితే ఇక తగ్గుతుంది. ఓకే తాత, మూడవ గురించి చెప్పే అరవై ఐదు వేలు చెప్తున్నాం.
అరవై ఐదు చెప్పిన బిడ్డ, అరవై ఐదు చెప్పిన.
ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి ఫ్రెండ్ మనకైతే, అంటే చెప్పే రేటు అయితే తాత చెప్తాడు, ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి.
మబ్బు మబ్బులు వేసింది, మబ్బులు అయింది, మబ్బులు అయింది.
అవ్వలేను ఏంది ఇది ఏం తోడా కోడతుడు ఉందంట మనకైతే చూసుకోవచ్చు.
కోడిదూడ
అండ్ మనకైతే ఇది ఇప్పుడు ఏంటి ఏదైంది ఎన్నో అవుతా రెండు అవుతా.
రెండు అవుతా, నాలుగు వందలు ఉంది.
ఓకే, జెర్సీ క్రాస్ ఫ్రెండ్ మనకైతే చూసుకోవచ్చు. తాత ఎంతవరకు ఇస్తున్నాం మరి దీని అయితే పాలు?
మబ్బులు ఆయన పొద్దుగాల ఏంది కాదు.
అంటే ఇంకే చెప్పడానికి రాదా?
ఒక మురపాలు తీసి తీసి లాగా చూపించినా కొన్ని మూడు లీటర్లు నాలుగు నాలుగు ఇచ్చింది.
మా అంటే మూడు రూపాయలు కూడా తీయాలి పొద్దుగాల. ఎంతవరకు ఇచ్చింది? నాలుగు వరకు అయితే ఇస్తుంటుంది. ఏంటంటే మూడు రూపాయలు తక్కువ ఇచ్చే మంచి పాలు ఎక్కువ ఇస్తుంది, మళ్ళీ పెరుగుతాయి అనమాట మనకైతే. ఇక దీని అయితే మన దీని కెపాసిటీ ఎంతవరకు ఉంది? ఒక ఐదు ఐదు ఉందా?
ఐదు ఐదు వస్తాయి ఒకటికి ఐదు
ఓకే, పూటకి ఐదు ఐదు, రోజు మీద పది లీటర్లు. దీనికి అరవై ఐదు వేలు చెప్తున్నాను.
అరవై ఐదు వేలు చెప్పిన.
ఓకే, ఇక్కడ వచ్చి మాట్లాడుకుంటే తగ్గుతాయి.
రైతులు వచ్చి తగ్గుతాను, నేను కూడా తగ్గుతాను.
ఓకే, ఏంటంటే ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి, ఎంతో వరకు అయితే తగ్గుతుంది ఖచ్చితంగా, కాకపోతే ఇక్కడ వచ్చి మాట్లాడుకొని తగ్గుతుంది. చూసుకోవచ్చు, ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి ఫ్రెండ్స్, ఏమున్నా చెప్పిన రేట్ అనేది పట్టుకోకండి, ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి. ఓకే తాత, నాలుగో గురించి చెప్పే
అరవై ఐదు చెప్పిన బిడ్డ, అరవై ఐదు చెప్పిన
అరవై ఐదు వేలు చెప్తున్నాను. ఓకే, అరవై ఐదు వేలు చెప్తున్నా, ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతుంది.
తగ్గుతా.
ఓకే
గిరి మంచి గిరి క్రాస్ మంచి జాతి
ఓకే ఫ్రెండ్స్, ఎలాంటి రోగాల నొప్పులు అనేటివి ఉండవు, కట్టేస్తే తిరిగి మీద చావాలన్నట్టు మనకైతే చూసుకోవచ్చు.
కావు.
ఇది ఏంటంటే ఇది ఎన్ని పళ్ళ తోటి ఉంది?
నాలుగు పళ్ళు ముందు అవుతాయి, ఇప్పుడు అవుతాయి నాలుగు పళ్ళు.
నాలుగు పళ్ళ తోటి. ఓకే చూసుకోవచ్చు, నాలుగు పళ్ళతో అయితే ఉందంటారు ఫ్రెండ్స్. యాభై అయితే చూసుకోవచ్చు ప్రజెంట్ అయితే. అండ్ మనకి ఇది ఎంతవరకు తెచ్చుకున్నాం పాలు?
నాలుగు నాలుగు ఇస్తారు, నాలుగు నాలుగు మంచి మెప్పుడు ఐదు ఇస్తారు.
పూటకి నాలుగు నాలుగు. మంచి ఓకే, మెయింటెనెన్స్ చేసుకోవాలి ఏమన్నా సన్నకట్టు చూసుకోండి, నాలుగైతే పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఇక మంచిగా మెయింటెనెన్స్ చేసుకుంటే జర ఐదు ఐదు వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ప్రజెంట్ అయితే దీనికి ఏం ధర అరవై ఐదు వేలు చెప్తున్నావు, ఇక్కడ వచ్చి మాట్లాడుకోవచ్చు తగ్గుతుంది.
అరవై ఐదు చెప్పిన.
జర నిదానం కూడా ఉంది ఆవు.
తన్నుడు బండి
ఇది గిరి క్రాస్ కదా?
గిరి కాసుగా ఊపురం ఉంది చూడు, ఊపురం ఉందిగా, ఊపురం ఊపురం ఉన్నది క్రాస్.
ఓకే, ఇక గిరి క్రాస్ మనకి ఇదైతే జర తిరిగి మే ఆవులు ఫ్రెండ్స్, మీకు కనిపిస్తుంది ఆల్రెడీ ఆవులు అయితే పెట్టుకోవచ్చు. వెళ్ళిపో ఇంకా అట్లా జర పొదుగు చూపిద్దాం. ఇక పొడుగు కూడా ఉండి ఇంకా అటర్ క్వాలిటీ కూడా. ఓకే తాత, ఐదవ గురించి చెప్తాదా? ఇది ఈరిందా?
అరవై ఏంది పొద్దుగాల ఏంది పొద్దుగాల ఆడుదు ఆడుదు
కొద్దిగా ఈరిందంట ఫ్రెండ్స్. ఏం తోడా అది? ఆరుదోడా? ఆరుదోడు ఉందంట. ఇది గిరి క్రాసా?
గిరి క్రాస్
ఓకే చూసుకోవచ్చు, గిరి క్రాస్ అంటే మనకైతే. పాలు తీసినా పొద్దుగాల ఎంతవరకు ఇచ్చింది?
తీసా కొన్ని కొన్ని చేసిన అన్ని సన్ని చేయలేదు. క్యాష్ సాం సాం చేసిన
ఓకే, క్యాష్ అండ్ డౌన్ అవుతామని కొన్నే తీసినా ఫ్రెండ్స్ మనకైతే చూసుకోవచ్చు. దీని ఎంతవరకు పెట్టుకున్నాం తాత దీని ఎంత పాలు?
నాలుగు నాలుగు మంచిగా మంచిగా మెప్పుడు ఐదు ఇస్తుంది, ఎట్టల మెప్పున నాలుగు ఇస్తుంది.
కొంచెం మంచిగా మేపుకుంటా ఒక ఐదు ఐదు వరకు అయితే పెట్టుకోవచ్చు ఓకే, దూడ అయితే ఆరు దూడ వస్తుంది మనకైతే చూసుకోవచ్చు.
నాలుగు పళ్ళు ఉంది,
ఇది ఆవు వెనకాల అట్టర్ చూడండి సూపర్ ఉంది మనకైతే. ప్రజెంట్ అయితే పొద్దుగాల కొన్ని తీసిరంట, క్యాష్ అండ్ డౌట్ అవుతాను మొత్తం తీయలేరంట మనకైతే ప్రజెంట్ అయితే. దీనికి ఏం ధర చెప్తున్నావు తాత?
అరవై ఐదు చెప్పిన ఆయన.
అరవై ఐదు చెప్తున్నా, ఇక్కడ వచ్చి మాట్లాడుకోవాలి.
రైతులు వస్తే తగ్గుతా.
ఓకే, రైతులు ఇక్కడ వచ్చి మాట్లాడుకుంటే తగ్గుతా ఉండ, ఎంత అంతవరకు అయితే తగ్గుతుంది ఫ్రెండ్స్ మనకైతే. ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి, ఏమన్నా అంటే చూసుకోవచ్చు. ఓకే, నేను ఇంకా అట్టర్ కాల్ చూడండి. ఓకే, ధర అంటే ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి ఫ్రెండ్స్, ఏమున్నా ధర ఇక్కడ వచ్చి మాట్లాడుకోవాలంతే. ఓకే, ఫైనల్ రేట్ అయితే ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి. తాత ఆరో గురించి చెప్పు.
అరవై ఐదు చెప్పిన అరవై ఐదు చెప్పిన
అరవై చెప్తున్నా, ఒక అరవై ఐదు వేలు చెప్తున్నా, ఇక్కడ వచ్చి మాట్లాడుకుంటే తగ్గుతాయి.
రైతులు వస్తే తగ్గుతా. నేను ఆల్రెడీ నేను కూడా తగ్గుతాను.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఓకే జర్నీలో వచ్చిన జర లోడింగ్లా అట్లా అని చెప్పి జర ఇలా వండు ఎన్ని ఏళ్ళకి వచ్చాయి ఇక్కడ ఇలా వండుకొని లేదు సార్, ఎవరికి జర మంచిగా అవుతాయి ఆవులు.
ఇవాళ పొద్దుగాల వచ్చి కంటికి కొడతలేవు ఆవులు. జర్నీ ఎనిమిది గంటలకు వచ్చి ఇప్పుడు ఎనిమిది గంటలకు తిని రేపు తల మంచిగా అయితే ఆవులు, మంచి ఆవులు.
ఓకే, ఇది చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇక్కడ అట్టర్ చూడండి మనకైతే. ఎంత ఈనిందా ఇది?
వీళ్ళనుకుందాం వీళ్ళనుకుందాం.
ఏమైనా ఎక్కుందంట. ఎంతవరకు పెట్టుకున్నాం ఇదేదా?
ఐదు ఐదు పెట్టుకోవచ్చు ఇప్పుడు టైం కొంచెం.
పూటకి పూటకి ఐదు ఐదు వరకు అయితే పెట్టుకోండి పాలు అయితే. ఇది ఎన్ని పళ్ళు తోటి ఉంది?
నాలుగు పళ్ళు నాలుగు రెండు అవుతుంది.
నాలుగు. ఇప్పుడు అయితే రెండు అవుతా. ఓకే, జెర్సీ క్రాస్ కదా.
జెర్సీ కాసు మంచి జాతి, మంచి లక్షణాలు మంచి అన్నీ.
ఇగో నిదానం ముందు ఆవు కూడా, ఇక ముంగల చూడండి ఆవు మరి ఇట్లున్న జర పాలు ఎక్కువ ఆవులు అయితే చూసుకోవచ్చు. ఇది మనకి ఇది కొంచెం ముందుకెళ్తాట అడిగి చూడండి, కనకట్ట చూసుకొని. ఓకే, ఇంకా చేస్తుంది ఏమన్నా అంటే జర జర్నీలో వస్తే జర అట్టర్ కూడా గుంజుకోవచ్చు ఫ్రెండ్స్ జర అట్లా అని చెప్పేసి ఇంకా చేస్తుంది అనమాట. ఇదైతే మనకైతే దీని ధర ఫైనల్ రేట్ కావాలంటే ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి, తగ్గుతుంది. ఎంతవరకు ఎంత వరకు అయితే తగ్గుతుంది. ఓకే అదే లాస్ట్ షాప్ గురించి చెప్పు.
నీకు డెబ్బై రెండు చెప్పిన బిడ్డ.
డెబ్బై రెండు
ఐదు ఐదు ఇస్తాం టైం.
ఐదు ఐదు ఫ్రెండ్స్ చెప్పిన రేట్ పట్టుకోకండి, ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి మనకైతే చూసుకోవచ్చు.
ఐదు ఐదు
ఇప్పుడు ఇది ఎంత అయితే ఇప్పుడు ఈయనంతే రెండు అవుతా ఆరు రూపాయలు ఉంది ఫ్రెండ్స్ చూసుకోవచ్చు.
రెండు అవుతా. ఆరు ఆరు పళ్ళు ఉంది.
ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి. అండ్ ప్రజెంట్ అయితే ఇది ఎంతవరకు ఐదు ఐదు వరకు పెట్టుకుందాం పాలే.
ఐదు ఇస్తాం ఐదు ఇస్తాం. ఆడలేక ఆడిపోయింది ఆడిపోయింది. ఐదు ఇస్తాం పుట్టక. ఐదు
ఓకే, మనకైతే చూసుకోవచ్చు జర్నీలో వచ్చింది ఆ వందకి ఇట్లా కనిపిస్తుంది అంట మనకైతే. అండ్ ఇది ఈనింది దూడ అయితే ఇక్కడ ఉంది, ఆరుదూడ ఉందండి మనకి ఇక్కడైతే చూసుకోవచ్చు.
ఇదే పిల్ల ఆడుతాడు నల్లది.
నల్ల వేసింది మనకైతే. ప్రజెంట్ అయితే దీనికి ఫైనల్ రేట్ ఎంత చెప్తుండొచ్చు?
డెబ్బై రెండు చెప్పిన చెప్తా.
డెబ్బై రెండు.
రైతులు రైతులు వస్తే తగ్గితే నేను కూడా ఆల్రెడీ
ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి, ఏమన్నా ఇక్కడ రావాలి వచ్చి మాట్లాడుకోండి ఫైనల్ రేట్ అయితే. ఓకే చూసుకోవచ్చు. ఇంకా పొడుగు చూడండి, పొడుగు చూడండి మనకైతే షార్ట్ కావాలి చూడండి, ఇక చూసుకోవచ్చు. వెనకట్టు కూడా నాలుగు పర్ఫెక్ట్ కూడా వస్తాయి చూసుకోవచ్చు మనకైతే. ఆరుదుడు ఉంది ఇక్కడే. ఎప్పుడు తింటా తాత ఇది?
మూడు రోజులే.
మూడు రోజులు అవుతుందట. ఓకే, మంచి పాలు కావచ్చు మనకైతే.
ఇవాళ మూడు రోజులు మంచి పాలు అవుతాయి.
ఓకే చూసుకోవచ్చు.